చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూస్తే ఈ వర్క్ అనేది 100%గా మీకు వచ్చేస్తుంది అనమాట. వీడియోని చివరి వరకు చూడండి, పూర్తిగా అనేది ఈ వర్క్ కుట్టడమే కాకుండా ఈజీగా తెలుస్తుంది.
జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చేసుకోగానే మీరు ఒక ఎక్కువగా అనేది కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాటన్ దారంతో జస్ట్ అనేది ఒక కుట్టు అనేది వేశాను. వేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది వేశాను. ఇక్కడ చూడండి, ఒకటి, తర్వాత రెండోది కుట్టు అనేది వేశాను. వేసిన తర్వాత ఇక్కడ చూడండి ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది పని చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ జర్దోసి అనేది ఈ ముక్క అనేది తీసుకున్నాను. తీసుకుని ఏం లేదు చేయాల్సిన పని, ఇక్కడ అనేది దీంట్లోకి వేల్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది స్టిచ్ అనేది కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఒక గ్యాప్లో చూడండి, ఇక్కడ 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 వేస్తున్నాను నేను, ఇక్కడ అనేది తీస్తున్నాను అనమాట. కాటన్ దారం అనేది తీసుకోవాలి. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ లూజ్గా ఉండాలి. ఉండినప్పుడే ఇక్కడ కొంచెం దూరంలో అనేది ఇంకో దారం అనేది ఇలా ఇంకో దారం అనేది పైకి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత ఈ చూడండి ఫస్ట్ అనేది ఇలా ఇలా వచ్చేయాలి లూజ్ అనేది. వచ్చిన తర్వాత చేయాల్సింది ఏంటంటే ఈ లూజ్లో నుంచే ఇక్కడ నుంచి నేను తీసా ఒకటి, ఇంకోటి అనేది ఇంకోటి దాని లోపలికి తీసుకొచ్చేయాలి. వచ్చేసిన తర్వాత దీన్ని ఇలా పట్టుకుని ఇలా టైట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇక్కడ అనేది టైట్ అయిపోయింది చూసారా. అయిన తర్వాత ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది వేసేయాలి. సేమ్ అనేది దాని లోపలికి వెళ్ళిపోయి ఒకటి సగం నుంచి మరొకటి అనేది ఇలా తీయాలి. చూడండి, మరొకటి అనేది దారం ఇలా తీసిన తర్వాత ఇంకో జర్దోసి అనేది కిందకి తోసేయాలి. తోసేసిన తర్వాత ఎక్కడి నుంచి అయితే మేము తీయాలనుకుంటున్నామో దారం అనేది అక్కడ నుంచి ఇలా తీసి దీని పైకి తీసుకొచ్చేయాలి. వచ్చిన తర్వాత చూడండి ఇలా అనేది మళ్ళీ ఇక్కడ నుంచి టైట్ అనేది చేసేయాలి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఈ దారం పైకి వచ్చిన తర్వాత టైట్ చేయాలి. పైకి వచ్చింది కదా, రాగానే కిందకు వచ్చేటప్పటికి ఇలా టైట్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇక్కడ అనేది ఇంకో కుట్టు అనేది వేసేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది దాని మధ్యలో నుంచి ఇంకో ముక్క అనేది ఇలా పైకి తీయాలి. చూడండి జాగ్రత్తగా నేను చూపిస్తాను మీకు, 1 నుంచి 2 సార్లు చూస్తే ఈ వర్క్ వచ్చేస్తుంది. చూడండి చూడండి ఇలా అనేది కరెక్ట్గా జర్దోసి అనేది కిందకి జరిపిన తర్వాత ఈ పైన అనేది చూసారా ముక్క అనేది ఇలాగే ఉండాలన్నమాట. ఇది టైట్ చేయకూడదు. చేయకుండా దయచేసి మీరు ఎక్కడి నుంచి అయితే తీయాలనుకుంటున్నారో అక్కడ నుంచి ఇంకో కాటన్ దారంతో ఇంకో దారం అనేది తీసిన తర్వాత అప్పుడు ఇలా పైకి వచ్చిన తర్వాత అప్పుడు టైట్ చేయండి. చేసిన తర్వాత అక్కడ చూడండి ఎలా వచ్చింది చూడండి. ఇలా టైట్ చేసిన తర్వాత అక్కడే ముడి అనేది వేసేయండి. ఇంకో ముడి వేసేసి దీని మధ్యలోకి వచ్చేయండి. మళ్ళీ మధ్యలోకి వచ్చేసి ఇంకో ముక్క అనేది తీసుకోండి. చూడండి చూడండి మీరు ఒక్కటే ట్రిక్ అనేది అర్థం చేసుకోవాలి. ఈ జర్దోసి కిందకి వెళ్ళిపోవాలి, కానీ దారం మాత్రం వేల్లో పైకే రావాలన్నమాట. ఇక్కడ చూడండి పైకే కనిపిస్తుంది చూసారా. ఇలా కనిపించినప్పుడు ఇక్కడ ఎక్కడైతే ఈ పక్కన అనేది ఇక్కడ ఇంకో ముక్క అనేది ఇలా సూది అనేది దింపిన తర్వాత దీన్ని ఇలా లోపలికి పై పై నుంచే తీసేయాలి. ఇప్పుడు చూడండి, నేను ఈ ముక్క ఉంది కదా, ఈ ముక్కలో ఉంది కదా, దీంట్లో నుంచి కింద అనేది సూది అనేది గుచ్చిన తర్వాత ఇలా దారం అనేది తీసేయాలి. తీసేసి ఇక్కడే టైట్ చేయాలన్నమాట. ఇక్కడే చూడండి, ఇక్కడ టైట్ చేశాను. చేసిన తర్వాత ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది ముడి రెండో కుట్టు అనేది వేసిన తర్వాత మళ్ళీ సగం నుంచి రెండో స్టిచ్ అనేది ఇలా తీసుకుని చూడండి ఇలా అనేది కాటన్ దారం అనేది కరెక్ట్గా ఇలా తీసి పర్ఫెక్ట్గా కిందకి దింపిన తర్వాత ఇక్కడ అనేది చూడండి, ఈ దారం అనేది పై నుంచే పైకి ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ దాని సగంలో నుంచి కరెక్ట్గా ఇంకో దారం అనేది తీసుకుని పర్ఫెక్ట్గా ఇలా అనేది పర్ఫెక్ట్గా గుచ్చాలి. గుచ్చి ఇలా చూడండి, ఇలా అనేది.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఒక గొప్ప ఆఫర్ అన్నమాట. కొన్ని రోజులు మాత్రమే. మీరు మా దగ్గర ఉన్న చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ ఈ రెండిట్లో ఏదైనా కొనినా కూడా, మరియు ఆల్ డిజైన్ పేపర్స్ కొనిన వాళ్ళకి, లేదా మా దగ్గర 20 సెట్లు సూదులు కానీ కొనే వాళ్ళకి ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అన్నమాట. ఇది మీకు 4 నెలల్లో కంప్లీట్ అవుతుంది. 1 by 1 అనేది మీకు కోర్సు రావడం జరుగుతుందన్నమాట. మీరు 10 రోజులకి ఈ వర్క్ చేయాలి, మరియు మీరే డిజైన్ పేపర్ వేసుకోవాలి, మీరే మెజర్మెంట్ వేసుకోవాలి, మీరే ఒక వర్క్స్ అనేవి స్వయంగా మీరే కుట్టి ఒక స్థాయికి వెళ్ళడం అనేది ఈ కోర్స్ యొక్క ప్రత్యేకత. ఇది కొన్ని రోజులు మాత్రమే, అది కూడా లైఫ్ లాంగ్ అనేది ఈ వీడియోలు చూసుకోవచ్చు. అంటే ఈ కోర్స్ అనేది మీకు ఒకసారి వచ్చిందంటే ఇక లైఫ్ లాంగ్ అనేది ఎప్పుడైనా ఎలా అయినా మీరు ఈ వీడియోస్ అనేవి చూసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు ఎన్నో కోర్స్ అనేవి కూడా మీకు వస్తూనే ఉంటాయి. ఇక అక్కడితో ఆగదు, మీకు ఎన్నో ఐడియాస్ అనేవి, కొత్త కొత్త వీడియోస్ అనేవి ఇక లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి. అలాంటి కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, అసలు మగ్గం వర్క్ పేరు ఎక్కడి నుంచి వచ్చింది, అసలు మగ్గం వర్క్లో బేసిక్ స్టిచ్ అంటే ఏంటి, అసలు సూది ఎలా పట్టుకోవాలి, అసలు ఈ మగ్గం వర్క్ నేర్చుకోవడం వల్ల లాభాలు ఏంటి, అన్నీ మీకు ప్రొఫెషనల్గా మీకు అన్నీ బేసిక్ నుంచి ప్రొఫెషనల్గా కూడా అడ్వాన్స్గా కూడా ఈ వర్క్ అనేది ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. ఖచ్చితంగా ఈ రెండు నంబర్లకి కాంటాక్ట్ చేయడం అనేది మెసేజ్ వాట్సాప్లో చేయడం కానీ చేయండి.
రెండో కుట్టు అనేది కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత దాని లోపలికి వెళ్ళిపోయి ఇంకా 2 స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత ఇంకోటి అనేది కిందకి జర్దోసి వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది దాని మధ్యలోకి ఇలా వెళ్ళి పైనుంచి ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా ఇక చూడండి, ఇలా ఇలా చూడండి, పైనుంచి ఇలా ఇలా వచ్చేయాలి దారం అనేది. వచ్చిన తర్వాత దాని పక్కన అనేది ఇంకోటి తీసిన తర్వాత ఇలా అనేది పైకే ఆ దారంలోంచి పైన వచ్చేయాలి. ఇలా పైన అనేది తీయడం వల్ల చుక్కులు పడిపోతుంది. ముందే ఎక్కువ దారం అనేది తీసుకున్న తర్వాత కింద దారం అనేది లాక్కోండి. లాగిన తర్వాత కిందకు వచ్చేసి ఇలా ఇలా రెండో స్టిచ్ అనేది ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత మళ్ళీ దాని సగంలో నుంచి వెళ్ళి మరొక ముక్క అనేది తీసుకోండి. చూడండి, ఇలా అనేది ముక్క అనేది కిందకి తీసుకెళ్ళిపోయాను. మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పైనే అనేది ఈ దారం అనేది పైనే ఇలా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత దానికి కరెక్ట్గా ఇక్కడ చూడండి, ఇలా అనేది ఒక ముక్క అనేది తీసుకుని పైనుంచి పైనే ఇలా తీసేసి దాన్ని టైట్ చేసేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇక్కడ అనేది 2 కుట్లు వేసేసిన తర్వాత సెంటర్లో మళ్ళీ ఇక్కడ వచ్చేసి మరొకటి అనేది తీసుకుంటున్నా.
ఇలా అనేది జరదోసి ముక్క అనేది ఇలా తీసుకున్న తర్వాత ఈ ముక్కలో నుంచి ఈ దారంలో నుంచి పైనుంచి ఇలా లూజ్గా పెట్టి దారం అనేది ఎక్కడి నుంచి అయితే మేము కుట్టు తీసుకోవాలో అక్కడి నుంచే ఇలా అనేది కాటన్ దారం అనేది అందించి అక్కడ అనేది ఇలా తీసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా టైట్ అనేది చేసుకోవాలి. టైట్ అనేది చేసుకుని ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టాలి. కుట్టిన తర్వాత మళ్ళీ సెంటర్లో అనేది 1 2 కుట్లు కుట్టిన తర్వాత చూడండి ఇంకేం లేదు. మీరు చూడండి ఇక్కడ గోల్డ్ అనేది మార్చాను. ఇక్కడ నుంచి జస్ట్ మీరు చేయాల్సిన ఏం లేదు, గాలిలోనే ఈ మెలికి అనేది ఉన్నప్పుడు మీరు ఎక్కడైతే స్టిచ్ అనేది తీస్తారో అక్కడ నుంచి తీసి ఆ దారం అనేది దాంట్లో నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దారం అనేది టైట్ చేసేయండి. చేసేస్తే చూడండి అది మెలికి అనేది పడిపోయింది. చూసారా? అదే ట్రిక్ అన్నమాట మీకు రావాల్సింది. ఇక్కడ చూడండి మరొకటి అనేది ఇక్కడ లోపలికి వెళ్ళిపోయి సగం నుంచి ఇలా తీసుకోండి. తీసుకుని మరొకటి అనేది జర్దోసి అనేది తీసుకుని ఇలా కరెక్ట్గా ఇలా తీసుకుని దాంట్లో నుంచి జరిపిన తర్వాత పైన చూశారు కదా ఎలా కనిపిస్తుంది, నేను లూజ్గా పెట్టేశా. మళ్ళీ ఇక్కడ అనేది ఒక స్టిచ్ అనేది తీసుకున్నా, ఎక్కడ ఇక్కడ దీని పక్కన అనేది ఇంకో స్టిచ్ అనేది వేస్తున్నా. వేసేటప్పుడు ఈ మెలికలోంచే ఈ లూజ్గా ఉన్నప్పటి నుంచే తీసేయాలి. తీసిన తర్వాత దాన్ని టైట్ చేసుకోవాలన్నమాట. టైట్ అనేది ఇలా చేసినప్పుడు అది కరెక్ట్గా రింగ్ లాగా పడుతుంది. అప్పుడు ఆ స్టిచ్ అనేది వేసేయాలి. మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోయి మరొకటి అనేది ఇలా స్టిచ్ అనేది ఇలా లాగిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ ఈ జర్దోసి అనేది ఇలా పర్ఫెక్ట్గా ఈ వేళ్ళలోకి ఇలా తీసుకుని ఈ చూడండి జస్ట్ ఈ ట్రిక్ అనేది తెలుసుకుంటే ఈ రింగ్ అంతా ఈ ఫ్లవర్ అంతా వచ్చేస్తుంది మీకు. ఈ గాల్లోనే ఈ రింగ్ అనేది వదిలేయాలి, ఎక్కువ లూజ్ అనేది వదిలేయాలి. థ్రెడ్ అనేది లూజ్ అనేది వదిలేసిన తర్వాత థ్రెడ్ అనేది అప్పుడు మీరు ఎక్కడ మీరు తీయాలనుకుంటున్నారో ఆ స్టిచ్ అనేది అక్కడ అనేది లూజ్గా ఆ హ్యాండ్ అనేది దారం అనేది అందించి పర్ఫెక్ట్గా దాంట్లో నుంచి తీసి ఇలా కరెక్ట్గా తీసి ఇలా పర్ఫెక్ట్గా ఈ టైట్ అనేది చేయడమే. కింద నుంచి దార ఈ ఫస్ట్ రెండో దారం తీశారు కదా, అది టైట్గా లాగితే ఇక్కడ రెండో స్టిచ్ అనేది వేసేయడమే. వేసేసి మళ్ళీ కరెక్ట్గా దాని మధ్యలోకి వెళ్ళి 1 2 స్టిచెస్ వెళ్ళి మళ్ళీ జర్దోసి అనేది వేయాలి. అంతే. మొత్తం అనేది అలాగే పైన గాలిలోనే ఇలా తీసుకుని ఈ ముక్క అంతా చూడండి ఈ లూజ్గా ఉంది కాటన్ దారం తీసుకుంది. మళ్ళీ ఎక్కడ అనేది స్టిచ్ వేయాలో అక్కడ అనేది సూదితో గుచ్చిన తర్వాత ఈ వేలుతో ఇలా పట్టుకోండి కావాలనుకుంటే, ఇలా తీసి ఆ లూజ్లోంచే తీసేయాలి ముందు. తీసేసి అప్పుడు టైట్గా లాగితే ఆ దారం కూడా టైట్ అవుతుంది. అప్పుడు రింగ్ లాగా తిరుగుతుంది అది. చూసారా ఎలా తిరిగింది రింగ్ లాగా. ఇక్కడ 2 స్టిచెస్ వేసేయాలి. మరొకటి అనేది దానికి సెంటర్ కరెక్ట్గా మధ్యలో నుంచి మళ్ళీ ఇంకోటి అనేది ఇలా తీసుకోవాలి పర్ఫెక్ట్గా. తీసిన తర్వాత మరొక ముక్క అనేది జర్దోసిది ఇలా తీసుకోవాలి. తీసుకుని కరెక్ట్గా అది కిందకి ఇలా జరిపేయాలి. జరిపేసి లూజ్గా ఉండాలన్నమాట. ఈ దారం అనేది లూజ్గా ఉండాలి పైనుంచి. మళ్ళీ పక్క నుంచి ఇంకో దారం అనేది తీసిన తర్వాత ఇప్పుడు టైట్ అయిపోతుంది. అయిపోగానే మళ్ళీ ఇలా టైట్ అనేది కిందకి ఇలా జరిపి ఇలా లూజ్ టైట్ చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా టైట్ అయిపోతుంది. మళ్ళీ దీని సెంటర్లోకి వెళ్ళి 2 కుట్లు వేసి కరెక్ట్గా ఇలా పైకి తీసి మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని పర్ఫెక్ట్గా అక్కడ ఈ లూజ్ అనేది ఉండాలి. ఫస్టే లూజ్ అనేది ఉన్న తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత కరెక్ట్గా అది టైట్ అనేది చేసేయాలి. చేసేసి రెండో స్టిచ్ అనేది వేసేయాలి. మళ్ళీ మధ్యలో నుంచి వచ్చి ఇలా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా లాగాలన్నమాట. ఇది చూడండి, ఈ పైకి అనేది ఇలా లాగాలి. లాగిన తర్వాత మరొక ముక్క అనేది జర్దోసి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసుకోవాలి. ఇలా సూదిలోంచి తీసుకుని కరెక్ట్గా ఇలా అనేది పట్టుకుని మళ్ళీ కిందకి తీసుకెళ్ళిపోయి, ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఇది గుర్తుండిపోయిద్ది. ఇక ఈ వర్క్లో మీరు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని చెప్పి చెప్తున్నా. మళ్ళీ చూడండి, దాని పక్కన లోపల నుంచి ఇంకో స్టిచ్ అనేది తీసిన తర్వాత లూజ్ ఉన్నప్పుడే ఇలా తీసేయాలి. అంటే ఇక్కడ ముక్క చూసారా, ఈ లూజ్ ఉండాలి ఈ దారం అనేది. ఈ లూజ్ ఉన్నప్పుడే ఇది లాక్కుంటే మనకి ఈ టైట్గా ఇలా ఫిక్స్ చేసుకుంటే ఇలా చూసారా రింగ్ వచ్చేసింది. ఆ రింగ్ అనేది వచ్చేసిన తర్వాత రెండో స్టిచ్ అనేది వేసేయాలి. మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ దాని మధ్యలోంచి వెళ్ళి ఇలా కరెక్ట్గా రెండు కుట్లు కుట్టి పైకి అనేది ఇలా దారం తీసి ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోతే రౌండ్గా ఈ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. ఇది రింగ్ not ఫ్లవరే, కాకపోతే దీన్ని రకరకాల పేర్లు అనేవి పెడతారు. కాకపోతే మీరు ఈ రింగ్ not flower ఎందుకు అవుతుంది, హ్యాండ్ వర్క్ వేస్తే రింగ్ not అంటారు కదా, మగ్గం సూదితో వేస్తే ఏమంటారు అంటే రకరకాల పేర్లు అనేవి పెడతారు. అయినప్పటికీ కూడా ఇది మగ్గం వర్క్ సూదితో వేసే ఒక రింగ్ not flower అన్నమాట. ఇది సైజ్ అనేవి ఒకే సైజు జర్దోసి ముక్కలు తీసుకోవడం వల్ల ఈ రింగ్ not flower అనేది ఇలా నిండుగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా అనేది మీరు ఈ లూజ్గా ఉంచిన తర్వాత దాని పక్కన నుంచి ఎక్కడైతే స్టిచ్ అనేది తీయాలనుకుంటున్నారో అక్కడ ఇలా లూజ్గా తీసేసి అప్పుడు కింద దారం అనేది పట్టుకుని టైట్గా లాగితే ఈ రింగ్ అవుతుంది. ఆ రింగ్ అయిన తర్వాత రెండో కుట్టు అనేది అక్కడ కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోయి ఇలా పైకి అనేది ఇలా లాగాలి. లాగిన తర్వాత సేమ్ కుట్లతో ఇదంతా నింపిన తర్వాత చూపిస్తాను ఎలా ఉండిద్దో చూడండి. చూడండి, ఇలా జస్ట్ అనేది ఏం లేదు, ఈ వర్క్ అనేది మీరు గమనిస్తే చాలు మీకు అర్థమైపోతుంది. పైన అనేది ఈ దారం లూజ్గా పెట్టుకోవాలి. పెట్టుకుని ఇక్కడ వేళ్ళలో పైన కనిపిస్తుంది చూసారా ఈ కాటన్ దారం అనేది, ఇది లూజ్గా ఉండాలన్నమాట. ఇది లూజ్గా ఉంటే పని అయిపోతుంది. ఈ దారం అనేది ఇలా లూజ్గా పెట్టిన తర్వాత దాన్ని అలా పట్టుకుని జస్ట్ అనేది మీరు ఎక్కడైతే కుట్టు అనేది తీయాలనుకుంటున్నారో పక్కన అనేది, ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్గా ఇది టైట్ చేస్తే ఆ లోపలికి వస్తుంది కదా.
ఇక్కడ అనేది లూజ్గా పెట్టుకున్నా పైన దారం అనేది వేళ్ళలో పెట్టిన తర్వాత ఇక్కడ అనేది దాని లోపలికి వెళ్ళి ఒక కుట్టు అనేది ఇలా కాటన్ దారంతో కరెక్ట్గా ఇలా తీసేయాలి. తీసేసిన తర్వాత దాని లోపల నుంచి తీసుకెళ్ళి ఇలా అనేది కరెక్ట్గా దాన్ని టైట్ చేసుకుంటూ అక్కడ తీసుకెళ్ళి ఒక కుట్టు అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత జస్ట్ మళ్ళీ దాని సెంటర్లోకి వెళ్ళి మధ్యలో నుంచి కరెక్ట్గా ఇలా అనేది తీసి దారం అనేది పైకి తీయాలి. తీసిన తర్వాత జస్ట్ చూడండి, మరొకసారి చూపిస్తున్నా మీకు, ఇంకోసారి అర్థమైపోతే ఇక లైఫ్ లాంగ్ అనేది మీరు ఈ బ్లౌజ్ ఈ వర్క్ కుట్టడంలో ఎటువంటి ప్రాబ్లం అవ్వదు. ఇలా తీసిన దారం అనేది పైకి, ఈ జర్దోసి అనేది కిందకి తోసాను. తోయంగానే ఈ పైన దారం అనేది లూజ్గా పెట్టుకోవాలి. పట్టుకుని కరెక్ట్గా ఎక్కడైతే కుట్టు అనేది వేయాలనుకున్నామో అక్కడ ఇలా తీసి లూజ్గా ఉన్నప్పుడే పైకి తీసుకొచ్చేయాలి రెండో దారం అనేది. అప్పుడు టైట్ చేసి ఇక్కడ నుంచి ఇలా టైట్ చేసుకోవాలి. కిందకి వెళ్ళింది చూసారా. నేను దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అయిపోయింది ఈ స్టిచ్ అనేది కుట్టి. నేను ఫస్ట్ టైంలోనే మీ దగ్గరే కుట్టా, ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా. ఒక్కసారి మీరు ఇది ఈ వర్క్ అనేది చేసేసారనుకోండి, మీరు 10 సంవత్సరాల తర్వాత అయినా ఈ వర్క్ అనేది మీరు చేసేయగలరు. అది ఈ వర్క్ యొక్క ఇదన్నమాట. మగ్గం వర్క్ యొక్క మెయిన్ ఏంటంటే 10 సంవత్సరాల తర్వాత కూడా అదే స్టిచ్చింగ్ అదే ఫినిషింగ్ వచ్చింది మీరు ఎంత నేర్చుకున్నారు. ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా లూజ్ ఉన్నప్పుడే ఇలా తీసి మళ్ళీ రెండో దారం అనేది కొంచెం టైట్ చేసుకుంటే అది సెట్ అయిపోతుంది. మళ్ళీ కుట్టు వేసేయాలి. మళ్ళీ దాని సెంటర్లోకి వెళ్ళి కరెక్ట్గా ఇలా అనేది పైకి దారం తీసి మరొకటి ముక్క అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా దాంట్లోకి ఇలా పెట్టి ఇలా చేయాలి. చూసారు కదా, నేను ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ వర్క్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా లూజ్ ఉన్నప్పుడు ఇలా తీసుకోవాలి. పైకి తీసేసి టైట్ చేసేయాలి. చేసేసి మళ్ళీ ఇంకా టైట్ చేసేటప్పటికి అది కరెక్ట్గా షేప్ తీసుకుంటుంది. అప్పుడు దాని దగ్గరే కుట్టేయాలి. ఎక్కడైతే కుట్టు తీసామో అక్కడి నుంచే వేయాలి. మళ్ళీ లోపలికి వెళ్ళి 2 కుట్లు కరెక్ట్గా అలా అనేది తీసిన తర్వాత మరొకటి జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని మరొకటి అనేది ఇలా పెట్టి కరెక్ట్గా దింపి ఈ లూజ్గా పెట్టిన తర్వాత ఈ దారంలో నుంచే మళ్ళీ రెండో దారం పైకి వచ్చే వరకు అది టైట్ చేయకూడదు. మళ్ళీ టైట్ చేసారా, ఇలా టైట్ చేశారా ఇద్దరు కొట్టుకుంటాయి. కొట్టుకుని అసలు చల్లా చదురు అయిపోయి ఈ వర్కే రాదు, మీరు బేజారైపోయి వదిలేస్తారు. ఇదేంటి ఇంత టైట్ అయిపోయింది, రెండు కలయికలు కలిసిపోయాయి అని చెప్పి మీకు అపోహ వచ్చేస్తుంది. అందుకని దయచేసి ముందు ఇది లూజ్గా పెట్టుకోండి, ఇది లూజ్గా పెట్టుకోండి. దారం అనేది పెట్టుకున్న తర్వాత అక్కడ నుంచి అనేది ఇలా కరెక్ట్గా స్టిచ్ అనేది తీసేయండి. తీసేసి పైకి తీసిన తర్వాత ఇలా అనేది టైట్ చేసుకోండి. ఇప్పుడు టైట్ చేసిన తర్వాత కిందకి వెళ్ళండి, ఇలా ఇలా వెళ్ళండి. వెళ్తే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అదే అన్నమాట దీంట్లో ఉన్న ట్రిక్ అనేది. మీరు ఒక్కసారి ఈ ఫ్లవర్ కుట్టేయండి my dear friends, నేను చెప్పానని కాదు, మీరు ఒక్కసారి ఈ వీడియో 1 నుంచి 2 సార్లు చూసి కుట్టేయండి. మీరు చూడండి, ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా ఈ వర్క్ అనేది మీరు చేసేస్తారు, 100% గ్యారంటీ అనమాట. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈజీగా స్టిచ్ అనేది మీరు కుట్టేస్తారనమాట, అంత ఈజీ అనమాట. ఇలా లూజ్గా ఉన్నప్పుడే మీరు దారం రెండో దారం పైకి తీయాలి. తీసి అప్పుడు టైట్ చేసుకోవాలి. చేసుకుని అక్కడ స్టిచ్ వేసి మళ్ళీ లోపలికి 2 స్టిచ్లు లోపలికి వెళ్ళి మళ్ళీ దారం పైకి తీయాలి.
చూడండి ఫ్రెండ్, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ దీన్ని ఫ్లవర్ లాగా ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తిగా చెప్తాను అనమాట. ఈ వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వర్క్ ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ దీన్ని డెకరేషన్ చేయడం అనమాట. డెకరేషన్ చేసి మళ్ళీ ఇంకా దీన్ని వర్క్ అనేది పెంచుకోవడం, అది ఎలా అనేది చూడండి. అది మీకు ఈ వర్క్ అనేది ఇలా అనేది కంప్లీట్గా ఈ డెకరేషన్ అంతా చేసేయవచ్చు. ఇలాగే మీరు కుట్టేసి చక్కగా ఈ లోడింగ్లు, జర్దోసీలు, పింక్ కలర్ అనేది సన్నగా లాగి ప్రతిదీ కూడా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు అనమాట. ఇలాగే చేసుకోవాలి. మీరు ఇదంతా వర్క్ అనేది ఎలా చేసుకోవాలని చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. చూస్తే ఈ డెకరేషన్ మొత్తం చేసిన వర్క్ కూడా నేను చక్కగా ఎక్స్ప్లెనేషన్ చేసి ఆ వీడియో అనేది డిస్క్రిప్షన్లో పెట్టాను. చక్కగా చూస్తే ఇంకా తర్వాత వర్క్ అనేది ఎలా చేయాలనేది కూడా తెలిసిపోతుంది. మీకు మగ్గం వర్క్లో రెండు కోర్సులు ఉన్నాయి. ఫ్రీ కోర్స్ అనేది ఒకటి ఉంది, పెయిడ్ కోర్స్ అనేది ఒకటి ఉంది. మా దగ్గర కోర్స్ తీసుకుని మీరు పూర్తిగా మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు. దానికి సంబంధించి ఆ కోర్స్ అనేది వీడియోస్ ఎలా చూడాలనేది కూడా చక్కగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఒక మంచి అవకాశం. ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు పూర్తి వివరాలు అనేవి తెలిసిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే నేర్చుకునే వాళ్ళ కోసం గొప్ప ఆఫర్ అనమాట. దాంతోపాటు రెండు రకాల కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్, డెమో కోర్స్ అనేది ఉంది. అంటే ఫ్రీగా డెమో కోర్స్ అనేది ఒకటి పెట్టామన్నమాట. దాంతోపాటు మా దగ్గర మగ్గం వర్క్ అనేది కోర్స్ తీసుకుని నేర్చుకోవచ్చు. అన్ని వర్కులు కూడా కుట్టేయవచ్చు. అంటే 40 రోజులు కష్టపడితే మీరు సింపుల్ బ్లౌజులన్నీ కుట్టేస్తారనమాట. 3 నెలల్లోనే కేవలం మీరు మగ్గం వర్కరే కాకుండా ప్రొఫెషనల్ వర్కర్గా మారిపోవచ్చు. మీకు 3D work, net work, zardozi work, ఫరీషా work, అసలు అన్ని సంబంధించిన మగ్గం వర్క్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఒక బ్లౌజ్ చూసినప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఇన్ని గంటలు పడుతుంది, ఇంత ప్రైస్ అనేది తీసుకోవచ్చు, ఇంత రేట్ అనేది తీసుకోవచ్చు, ప్రతి అంచనాలు కూడా మీకు ఈ కోర్సు ద్వారా అనేది మీకు వచ్చేస్తుంది. అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు, అసలు ఆ వర్క్ గురించి ఏమి తెలియని వాళ్ళు కూడా 100% అనేది ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. అలాంటి కోర్స్ అనేది మేము రూపొందించడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు అనేది, అసలు ఆ యాప్ కోర్స్ అనేది ఎక్కడ ఉంది, దాంట్లో రెండు రకాల కోర్సులు అనేవి ఉన్నాయన్నమాట. ఒకటి మా దగ్గర మీరు కోర్స్ అనేది తీసుకుని అయినా నేర్చుకోవచ్చు, లేదా మీరు ఫ్రీ కోర్స్ డెమో క్లాసెస్ అనేవి కూడా చూడవచ్చు. దాని ద్వారా కూడా మీకు లాభాలు అనేవి కూడా ఉంటాయన్నమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా ఎటువైపు తిప్పాలి అనేది కూడా ఆ క్లాసుల్లో చెప్పామన్నమాట. ఈ రెండు క్లాసులు కూడా చెప్పాము. ఆ రెండు క్లాసులు ఎలా చూడాలి ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్తాము. దీని ద్వారా మీరు 100% మగ్గం వర్క్లో ప్రొఫెషనల్ వర్కర్గా మీరు 100% అనేది పూర్తిగా ముందుకు వెళ్ళవచ్చు. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ కింద ఉన్న నంబర్లకి మీరు కాల్ చేయవచ్చు అనమాట. ఒక ప్రొఫెషనల్ వర్కర్గే కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది.
ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి, గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా? నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అని ఉంటుందన్నమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100%గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతోపాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట.
ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్నీ చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అని ఉన్నాయి చూసారా ఇక్కడ, ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.